స్టే హ్యాపీ Serratiopeptidase పది మిల్లీగ్రాములు టాబ్లెట్ కీళ్లు మరియు కండరాలను ప్రభావితం చేసే పరిస్థితులలో మితమైన మరియు తీవ్రమైన నొప్పి నుండి ఉపశమనం పొందడంలో సహాయపడుతుంది.
బాగుంది కదా? ఇట్లనే ఆడియో కట్ చేయను, ఎందుకంటే నేను ఫోటో కొట్టు పెట్టు, బ్యాక్గ్రౌండ్ ఆడియో మిక్స్ చేయి.
మనకు నొప్పి ఉందని చెప్పే మెదడులోని రసాయన దూతలను నిరోధించడం ద్వారా ఇది పనిచేస్తుంది. ఇది రుమటాయిడ్ ఆర్థరైటిస్ మరియు ఆస్టియో ఆర్థరైటిస్ వంటి పరిస్థితులలో నొప్పిని తగ్గించడంలో సహాయపడుతుంది.
అంతే.
ఇప్పుడు ఏం
ఓకే.
స్టే హ్యాపీ Serratiopeptidase పది మిల్లీగ్రాములు టాబ్లెట్ కీళ్లు మరియు కండరాలను ప్రభావితం చేసే పరిస్థితులలో మితమైన మరియు తీవ్రమైన నొప్పి నుండి ఉపశమనం పొందడంలో సహాయపడుతుంది.
బాగుంది కదా? ఇట్లనే ఆడియో కట్ చేయను, ఎందుకంటే నేను ఫోటో కొట్టు పెట్టు, బ్యాక్గ్రౌండ్ ఆడియో మిక్స్ చేయి.
మనకు నొప్పి ఉందని చెప్పే మెదడులోని రసాయన దూతలను నిరోధించడం ద్వారా ఇది పనిచేస్తుంది. ఇది రుమటాయిడ్ ఆర్థరైటిస్ మరియు ఆస్టియో ఆర్థరైటిస్ వంటి పరిస్థితులలో నొప్పిని.